హరి ఓం. అందరికీ నమస్కారం. ఓం దుమ్ దుర్గాయై నమః. మనం ఇంతకుముందు మహిషాసురమర్దిని అవతారం గురించి చెప్పుకున్నాం కదా. ఈరోజు మరొక విధంగా ఆ దేవి కథనే చెప్పుకుందాం. అంటే పురాణాల్లో మరొక విధంగా కూడా ఈ దేవి కథ ఉంది. రంభుడు కరంభుడు అనే రాక్షసులు సంతానం కోరి ఈశ్వరుని గురించి తపస్సు చేస్తూ ఉంటే ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి నీటిలో తపస్సు చేస్తున్న కరంభుణ్ణి చంపేశాడు. సోదరుడు మరణించినందుకు విచారంతో రంభుడు శివుడికి తన తలని సమర్పించబోయాడు. అప్పుడు భక్తవశంకరుడైన శంకరుడు ప్రత్యక్షమై వద్దని వారించి కావలసిన వరం కోరుకోమన్నాడు. పరమేశ్వర, నాకు సంతానం లేదు, కాబట్టి నీ అంశ నాకు మూడు జన్మలలో పుత్రుడిగా జన్మించాలి. నీ అంశతో జన్మించే ఆ పుత్రుడు ముల్లోకాల్ని జయించేవాడు, వేదవేదాంగ విధుడు, కామరూపి, దీర్ఘాయువు కావాలి అని రంభుడు వరం కోరాడు. శివుడు అతడికి ఆ వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావం కలిగిన ఆ రంభుడు ఇంటికి తిరిగిపోతూ ఉండగా దారిలో ఒక మహిషి అంటే ఒక గేదె కనిపించింది. రంభుడు దాన్ని బలవంతంగా రమించాడు. శివుడు రంభుడికిచ్చిన వరం ప్రకారం తన రుద్రావతారంలో ఒక చిన్న అంశని ఆ మహిషి గర్భంలోకి ప్రవేశపెట్టాడు. ఆ మహిషికి మహిషాకారంతో జన్మించిన వాడే మహిషాసురుడు. ఇతడు తండ్రిలాగే రాక్షసుడై ముల్లోకాల్ని జయించి లోకకంటకుడయ్యాడు. ఒకసారి ఈ మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆయన శిష్యుల్ని స్త్రీ రూపం ధరించి బాధిస్తూ ఉండడం చూసి ఆ మహర్షి కోపంతో, దుర్మార్గుడా, పరమ పవిత్రమైన స్త్రీ రూపాన్ని ధరించి ఇలా బాధిస్తావా? స్త్రీ అంటే నీకు అంత అల్పురాలుగా తోచిందా? ఏ స్త్రీ రూపాన్ని నువ్వు చులకనగా చూశావో ఆ స్త్రీమూర్తి చేతిలోనే నీకు చావు మూడుతుంది అని శపించాడు. అయినా సరే బలగర్వంతో ఆ శాపాన్ని లెక్క చేయని మహిషాసురుడు స్త్రీలని, సాధువుల్ని, దేవతల్ని, మునుల్ని ఒకరనేమిటి ముల్లోకాల్ని బాధిస్తూ వచ్చాడు. అప్పుడు దేవతలంతా బ్రహ్మ మహేశ్వరులతో కలిసి విష్ణువుని ప్రార్థించారు. అప్పుడు విష్ణువు, ఆ రాక్షసుడికి స్త్రీ చేతిలోనే చావు రాసుంది, కాబట్టి మనందరం మన శక్తుల్ని ఏకం చేసి ఓ స్త్రీమూర్తిని సృష్టిద్దాం, ఆమె ఆ మహిషాసురుణ్ణి చంపుతుంది అన్నాడు. దేవతలంతా విష్ణువు మాట మీద తమ తమ శక్తుల్ని ఏకం చేశారు. అప్పుడు ఆ శక్తులన్నిటితో ఆదిశక్తి ఉద్భవించింది. ఆ పరాశక్తి రూపిణికి కుడికన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, బంగారు రంగుతో ప్రకాశించే నుదుటి మధ్య కన్ను సంధ్య, దేవతలందరూ తమ తమ ఆయుధాలను ఆమెకిచ్చి ఆ ఆదిశక్తిని ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి ఉగ్రచండీ స్వరూపంలో మహిషాసురుణ్ణి సంహరించింది. ఆ మహిషాసురుడు మరణించాక రంభుడు కోరుకున్న వరం ప్రకారం ఆ మహిషాసురుడు మళ్లీ రంభుడికి పుత్రుడిగా పుట్టాడు. మళ్లీ పుట్టిన అదే దానవ ప్రవృత్తితో దేవతల్ని పీడిస్తూ ఉంటే ఆ దేవతల మొరలు విని ఆదిశక్తి భద్రకాళిగా అవతరించి మహిషుణ్ణి మట్టుపెట్టింది. రంభుడి వరం కారణంగా మహిషుడు మళ్లీ రంభుడికి పుత్రుడిగా జన్మించాడు. మూడో జన్మలో మహిషుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మ వల్ల వరాలు పొంది వరగర్వంతో ముల్లోకాల్ని జయించి పీడించడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఈ మహిషాసురుడికి కలలో మహాకాళి తన తల నరికి తన రక్తం త్రాగుతున్నట్లుగా భయంకరంగా దర్శనమిచ్చింది. భయంతో కంపించిపోయిన మహిషుడు భద్రకాళిని గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అప్పుడు భద్రకాళి ప్రత్యక్షమైతే, ఇంతకు ముందు జన్మల్లో నువ్వు నన్ను చంపావు కాబట్టి నాకు నీ యజ్ఞభాగార్హతని ఇంకా చావు లేకుండా వరాన్ని ప్రసాదించమని కోరాడు. అప్పుడు ఆ మహాకాళి, మహిషాసురుడా, నువ్వు రుద్రాంశతో పుట్టినవాడివి. నిన్ను నాకు వాహనంగా ఉండడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇప్పటినుంచి నువ్వు నేను నిలిచిన చోట నా పాదాక్రాంత శరీరుడివై నా సన్నిధిలో ఉంటావు అని పలికింది. ఆ వరం పొంది కూడా గర్వం తలకెక్కిన ఆ మహిషాసురుడు ముల్లోకాల్ని మళ్లీ బాధిస్తూ ఉంటే దేవతల ప్రార్థనలు విన్న ఆదిశక్తి దుర్గాదేవి రూపంలో ఆ మహిషాసురుణ్ణి సంహరించేసింది. ఇదే విధంగా పూర్వం దుర్గాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేసి అనేకమైన వరాలు పొందాడు. అతడు కూడా స్త్రీలను చులకనగా చూసి వారి పట్ల ఘోరమైన నీచమైన చర్యలకి పాల్పడేవాడు. లోకాల్లో సజ్జనుల్ని బాధించేవాడు. దేవతల్ని అష్టకష్టాలు పెట్టేవాడు. అప్పుడు కూడా దేవ అప్పుడు కూడా ఇంద్రాది దేవతలు ఆ పరాశక్తికి మొరపెట్టుకుంటే ఆమె వారిపై కరుణతో శతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరించింది. శతాక్షి రూపంలో ఆమె హేమవర్ణపు తేజస్సుతో ప్రకాశించింది. అటువంటి ఆ శతాక్షి రూపంలోని దుర్గాదేవిని హేమదుర్గగా దేవతలు కీర్తించారు. దుర్గాదేవి హేమదుర్గగా అవతరించి దుర్గాసురుణ్ణి సంహరించడం కోసం వరుణుడు శంఖాన్ని, అగ్నిదేవుడు బల్యాన్ని, వాయుదేవుడు బాణాల్ని, అమ్ముల పొదిని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, బ్రహ్మ అక్షమాలని, సూర్యుడు కిరణాల్ని, శివుడు సింహవాహనాన్ని, విష్ణువు చక్రాయుధాన్ని ఆమెకి ఇచ్చారు. వాటితో ఆమె దుష్టుల్ని సంహరించింది. మహిషాసురుడితోనూ శుంభనిశుంభులతోనూ తొమ్మిది రోజులు యుద్ధం చేసి పదవ రోజున వారిని సంహరించింది.
ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో వారితో యుద్ధం చేసింది. ఆ దేవి స్వరూపాలు అంశాంశాలుగా అనేకం ఉన్నాయి. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సంరక్షణ కోసం ఆ మహాశక్తి స్వరూపిణి అయిన జగదంబ త్రిపుర సుందరి, దుర్గా, లలిత, గాయత్రి, సరస్వతి, శ్రీ మహాలక్ష్మి, అన్నపూర్ణ, మహిషాసురమర్దిని, శ్రీరాజరాజేశ్వరిగా శరన్నవరాత్రులలో కొలిచిన వారికి కొంగు బంగారమై భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ కాపాడుతూ ఉంటుంది. అంతటి ఆదిశక్తి అయిన ఆ దుర్గామాతకి పరమభక్తుడు కీలుడు. ఆ కీలుడు దుర్గాదేవి కోసం గొప్ప తపస్సు చేశాడు. అతడి కోరిక మేరకు కీలుణ్ణి పర్వతంగా చేసి అతడి హృదయ కుహరంలో స్వయంగా ఆ దుర్గామాత వెలిసింది. కోటి సూర్యప్రకాశంతో భాసిస్తున్న ఆ దుర్గాదేవిని ఇంద్రాది దేవతలు పూజించారు. అప్పటి నుంచి ఆ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరు స్థిరపడింది. శక్తి స్వరూపిణి ఎక్కడుంటే శంకరుడు కూడా అక్కడే ఉంటాడు కదా. శంకరుడు జ్యోతిర్లింగ రూపంతో స్వయంభువుడిగా అక్కడే వెలిశాడు. బ్రహ్మాది దేవతలు ఆ జ్యోతిర్లింగాన్ని మల్లికా పుష్పాలతో పూజించారు. అప్పటినుంచి అక్కడ ఈశ్వరుడు మల్లీశ్వరుడయ్యాడు. అర్జునుడు కూడా ఈ ఇంద్రకీలాద్రి మీదే తపస్సు చేసి యుద్ధంతో శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొంది విజయుడయ్యాడు. కాబట్టి ఈ క్షేత్రానికి ఫల్గుణ క్షేత్రమని, విజయపురి అని పేర్లు వచ్చాయి. దుర్గాదేవి మహిషాసుర, శుంభనిశుంభాది శత్రువులతో యుద్ధం చేసేటప్పుడు వారిని ఒక్కొక్క దృష్టితో క్షోభ పెట్టేదిట. ఆ ఒక్కొక్క దృష్టికి ఒక్కొక్క నామం, ఒక్కొక్క క్షేత్రం ఉన్నాయి. అవి బదరీనాథ్లో విశాల, ముంబై నాసిక్ల మధ్య కళ్యాణి, ఇప్పటి అయోధ్యలో అయోధ్య, ధార్లో ధారా, మధురలో మధుర, అమరావతిలో భోగవతి, ఉజ్జయినిలో అవంతి, విజయవాడలో విజయ అని ఆ దుర్గాదేవి దివ్యమైన కంటి చూపుల పేర్లు. ఆ చల్లని చూపు మన మీద ప్రసరిస్తే చాలు, మన కష్టాలన్నీ తీరిపోతాయి. దీనికి ఉదాహరణగా ఒక జరిగిన విషయాన్ని చెప్పుకోవచ్చు. విజయవాడని మాధవవర్మ అనే రాజు పరిపాలించేవాడు. అతడి పుత్రుడు రాజవీధుల్లో రథంపై వెళ్తున్నప్పుడు పొరపాటున ఒక బాలుడు ఆ రథం కింద పడి మరణించాడు. ఆ బాలుడి తల్లి న్యాయం చేయమని అడిగింది. అప్పుడు దుర్గాదేవికి పరమభక్తుడు, ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలించేవాడు అయిన మాధవవర్మ తన కుమారుడే నేరస్తుడని తెలిసిన న్యాయం ప్రకారం శిరచ్ఛేద శిక్ష విధించాడు. అతడి ధర్మ ప్రవర్తనకి దుర్గామాత మెచ్చుకుని మరణించిన ఆ రాజకుమారుణ్ణి ఆ బాలుణ్ణి ఇద్దరినీ బ్రతికించింది. అంతేకాకుండా విజయవాడ నగరం అంతటా కనకవర్షం కురిపించిందిట. అప్పటి నుంచి దుర్గాదేవి కనకదుర్గగా భక్తుల పూజలు అందుకుంటోంది. విజయవాడనే కాదు, విశ్వమంతటినీ రక్షిస్తోంది ఆ చల్లని తల్లి. ఓం దుమ్ దుర్గాయై నమః అని జపిస్తే చాలు, మనకి దుర్గమమైన ఎన్నో అవరోధాలు తొలగిపోతాయి. మన దగ్గరికి ఎన్ని కష్టాలు వచ్చినా వాటి మీద నల్లేరుపైన బండి నడకలా మన జీవితం సాఫీగా సాగిపోతుంది. అందుకే ఈ నవరాత్రులలో మనం దుర్గాదేవిని అర్చిద్దాము. నవరాత్రుల్లోనే కాకుండా ప్రతిరోజు దుర్గాదేవిని అర్చిద్దాము. ఆ దుర్గాదేవి చేత రక్షింపబడదాము. హరి ఓం.